రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. Welcome to Raithu World channel. Sub junior విభాగంలోని గిత్త అక్షరాల ఇరవై ఐదు లక్షల రూపాయలు రెండు నెలల క్రితం కొన్నారు. కొన్నవారు పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. అమ్మినవారు వడ్డిమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లావారు. వడ్డిమాను విశ్వనాథ్ రెడ్డి గారి దగ్గర లెఫ్ట్ సైడ్ గిత్తగా న్యూ కేటగిరీలో ఆడింది. శివకృష్ణ యాదవ్ గారు రైట్ సైడ్ గిత్తగా మార్చారు. సబ్ జూనియర్ విభాగంలో హెవీ కాంపిటీషన్స్ మధ్య రెండు పోటీలలో పాల్గొని రెండు మొదటి బహుమతులు సాధించింది. సారథ్యం వహించింది all time winning driver Pratap Reddy గారు.